ఈ నెల ఇరవై ఆరు నుండి వచ్చే నెల పదకొండు వరకు జరిగే విశ్వ క్రీడల్లో భారతీయ దేశం నుండి నూట పదిహేడు మంది పాల్గొంటున్నారు వాళ్ళందరూ బంగారు పథకాలతో తిరిగి భారతదేశానికి రావాలని కోరుకుంటున్నాను కమాన్ ఇండియా మన భారతదేశం నుంచి ఒలింపిక్స్ ఆడడానికి వెళ్ళిన ప్రతి ఒక్క క్రీడాకారుడు ఒలింపిక్స్ లో బంగారు పథకాన్ని గెలుచుకుని రావాలని కోరుకుంటున్నాను కమాన్ ఇండియా కమాన్ ఇండియా ఈ రోజు ముఖ్య విషయం విశ్వవ్యాప్తంగా అందరూ ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి ఒలింపిక్ క్రీడలు పారిస్ నగరం అందు ఈ నెల ఇరవై ఆరవ తారీఖున అట్టహాసంగా ప్రారంభమై ఆగస్టు పదకొండవ తారీఖున ముగియనున్నాయి ఈ క్రీడల్లో పాల్గొనడానికి మన దేశం నుంచి నూట పదిహేడు మంది క్రీడాకారులు పాల్గొనబోతున్నారు ఈ క్రీడాకారులందరూ కూడా మన దేశ ఔన్నత్యాన్ని చాటుతూ మన దేశ ప్రగతిని చూపిస్తూ అక్కడ వారు ఎంచుకున్నటువంటి క్రీడల్లో వాళ్ళు ఔన్నత్యాన్ని మరియు ప్రతిభను కనబరచి మన దేశానికి బంగారు పథకాలు తీసుకురావాలని చెప్పేసి ఇండియా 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 నేను స్టేట్ ఆడాను ప్యారిస్లో జరుగుతున్నటువంటి అంతర్జాతీయ ఒలింపిక్ క్రీడలకి భారతదేశం నుంచి వెళ్తున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా ఒక విన్నపం మనం భారతీయులు అత్యధికంగా జనాభా ఉన్న దేశం మనం ఎక్కువ శాతం గోల్డ్ మెడల్ సంపాదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మేము వేడుకుంటున్నాము అలాగే మరి మీ అందరూ కూడా పాల్గొంటున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ కమాన్ ఇండి